Welcome students, welcome to Manabadi videos. ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే మనకు ఈనాడు పేపర్లో రావడం జరిగింది. సో దాని గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఈ న్యూస్ తెలంగాణలో ఉన్న స్టూడెంట్స్, ఇంటర్ స్టూడెంట్స్ ఎవరైతే ఇంజనీరింగ్ చేరబోతున్నారో ఎంసెట్ రాసి వాళ్ళందరికీ చాలా ఉపయోగకరమైన న్యూస్ అన్నమాట ఇది. సో ఏంటంటే ఎవ్రీ ఇయర్, ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి ఇంజనీరింగ్ కాలేజెస్ అనేది ఫీజు అనేది పెంచడం జరుగుతుంది. సో లాస్ట్ ఇయర్ కూడా ఇదే పద్ధతిలో 3 ఇయర్స్కి ఒకసారి పెంచాలనే ఉద్దేశంతో లాస్ట్ ఇయర్ కూడా పెంచడం జరిగింది. దాంట్లో ఒక 10 to 15 colleges మాత్రం చాలా ఎక్కువ ఫీజెస్ పెరిగాయి. లైక్ దాంట్లో CBIT one of the college, almost 1.65 lakh ఉన్న ఫీజు 2025లో 2.33 lakhs అయ్యింది. అలాగే ఇంకొక డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ కూడా ఆల్మోస్ట్ 2 లక్షలు ఉండేవి 2,20,000, అంటే 10% నుంచి 20% అయితే పెంచడం జరిగింది. సో ఈ మామూలుగా దీని ఒక కారిడార్ ఉంటుంది, 3 ఇయర్స్కి ఒకసారి పెంచాలి అని చెప్పేసి దీని తగ్గట్టుగా ఉంటుంది అనమాట. సో ఇది ఆల్రెడీ 2025లో పెంచేటప్పుడు ఈ కొన్ని కాలేజీలు తప్పితే మిగతా కాలేజీలు వేటికి పెంచడం జరగలేదు. సో దాంతో ఏం చేశారంటే 2026లో పెంచుతాము అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. అయితే 2026లో పెంచుతారు కదా అని చాలా చాలా కాలేజెస్ అన్ని కూడా వెయిట్ చేస్తున్నాయి. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చిన న్యూస్ ప్రకారము ఈ ఫీజెస్ పెంచాలి పెంచకూడదు అనే నియంత్రణ కోసం ఒక బోర్డు ఉంటుంది, దాన్ని TAFRC అని చెప్పి అంటారనమాట. ఇది రెగ్యులేట్ చేస్తూ ఉంటుంది ఫీజుని, ఏ కాలేజ్ పెంచాలి ఏ కాలేజ్ పెంచకూడదు అని. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే ఈ బోర్డు ఏం చేసిందంటే ప్రతి ఒక్క కాలేజీలో ఉన్న facilities, accreditations, certifications, faculty, labs, computers అన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడికి వెళ్ళి వెరిఫై చేసి ఫిజికల్గా, ప్లస్ వీళ్ళకి వచ్చిన అక్రిడియేషన్స్ అన్ని కూడా ఎక్కడి నుంచి వచ్చాయో ఆ బోర్డ్స్తో డిస్కస్ చేసి, సో ఈ కాలేజ్ ఫీ పెంచడానికి ఎలిజిబుల్, ఈ కాలేజ్ ఫీ తగ్గడానికి ఎలిజిబుల్ అని చెప్పేసి ఒక రిపోర్ట్ అనేది తయారు చేయడం జరిగింది. సో ఇది కాన్ఫిడెన్షియల్, ఇంకా ఇప్పటికీ ఈ రిపోర్ట్ అయితే బయటకైతే రాలేదు. సో ఎనీహో న్యూస్ ఛానల్స్ వాళ్ళు, తర్వాత ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు సమ వాళ్ళ రిసోర్సెస్ యూస్ చేసుకొని బయటకైతే ఈ న్యూస్ అయితే ఏ కాలేజ్ పెరుగుతాయి ఏ కాలేజ్ పెరగవు అనేవి అయితే మాత్రం ఉన్నాయన్నమాట. అయితే ఇది న్యూస్ బయటికి రావటము, ఈ న్యూస్ దృష్టిలో ఉంచుకుని కొన్ని ఇంజనీరింగ్ కాలేజ్ ఆల్రెడీ హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. ఏంటంటే మేము 2 ఇయర్స్ నుంచి మా కాలేజ్ ఫీజు పెరగలేదు కాబట్టి ఈసారి కూడా మాకు పెరగట్లేదు కాబట్టి మాకు పెంచండి అని చెప్పి చెప్పటము, హైకోర్టు మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ అడగటము, తెలంగాణ గవర్నమెంట్లోని ఈ TSPRCF board ఏదైతే ఉందో అది దాని రిపోర్ట్ సబ్మిట్ చేయటము చేసి ఈ వీటి దృష్టిలో ఉంచుకొని ఈ ఫలాని ఫీచర్స్ ఉన్నాయా లేవా అని దృష్టిలో ఉంచుకొని మేము పెంచడం జరిగింది అని వాళ్ళకి రిపోర్ట్ కోర్టులో సబ్మిట్ చేయటము, కోర్టు కూడా ఇంకా బోర్డు చెప్పినట్టే చేయాలి అని చెప్పి చెప్పటము. సో ఈ ఫైల్ని ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళటము అన్నీ కూడా అయిపోయాయి. అయితే ఇప్పుడు ఇది ఇంకా ఫార్మల్ న్యూస్ కాలేదు, బయటికి ఇంకా రాలేదు న్యూస్ అయితే. బట్ అయితే మాత్రం దీని ప్రకారం ఏంటంటే చాలా మటుకు కాలేజెస్ అన్నిటికీ కూడా ఫీజులు అయితే పెరగట్లేదు. ఆల్మోస్ట్ 170 కాలేజెస్లో ఓన్లీ 20 కాలేజీలకి మాత్రమే ఫీ అనేది పెరగటం జరిగింది. అది కూడా 10 నుంచి 15%. ఈ 10 నుంచి 15% ఆల్రెడీ ఈ 20 లోపు కాలేజెస్కి 2025లో పెంచిన కాలేజెస్కి మాత్రం పెరగవు. ఓన్లీ 2026లో మాత్రమే పెరుగుతాయి. అంటే 20 కాలేజీలకి. మిగతా కాలేజీల అన్నింటిలో కూడా ఫీ అయితే సేమ్ 2026లో ఏదైతే 2025లో ఫీ ఏదైతే ఉందో అదే ఫీని 2026లో కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఇంకొక కొసమెరుపు ఏంటంటే దీంట్లో 10 నుంచి 15 కాలేజీలకి పాత ఫీజు కంటే ఇంకా తగ్గింది. అంటే వాళ్ళు 1,00,000 రూపాయలు 2025లో తీసుకున్నారు అనుకోండి, 1 లాక్ రూపీస్, దీన్ని తగ్గించి ఇంకొక 10 to 15% తగ్గించి ఏ 90,000కో ఏ 85,000కో తగ్గించడం జరిగింది. సో ఎగ్జాక్ట్ ఫీ అనే డీటెయిల్స్ అనేది మనకు బయట రాలేదు. ఇవి డీటెయిల్స్ తొందరలోనే వస్తాయి మనకు. సో ఇది జనరల్ గా ఏంటంటే కాలేజ్ వాళ్ళు బయట పెట్టరు, యాజ్ వెల్ యాజ్ గవర్నమెంట్ కూడా ఎక్కడో పెడతారు. సో పబ్లిక్ కూడా అవేర్నెస్ ఉండదు అనమాట. సో ఖచ్చితంగా ఆ డాక్యుమెంట్ నేను పట్టుకుంటాను. ఆ ఫీ ఏవేవి పెరిగాయి, ఏవేవి తగ్గాయో ఆ కాలేజ్ డీటెయిల్స్ నేను మీకు చెప్తాను, మన ఛానల్లో పెడతాను. ఆ డాక్యుమెంట్ ని టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. టెలిగ్రామ్ ఛానల్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. దీంట్లోనే డాక్యుమెంట్స్ అన్ని పెడుతూ ఉంటాను నేను. సో దాని నుంచి మీరు చూసుకోవచ్చు. అయితే నా వార్నింగ్ ఏంటంటే స్టూడెంట్స్ ఎవరైతే, పేరెంట్స్ ఎవరైతే ఈ కాలేజ్లో జాయిన్ అవ్వాలి అని అనుకొని ఆల్రెడీ కాలేజీకి వెళ్ళి అప్రోచ్ అయిపోయి ఫీ కనుక్కొని డీటెయిల్స్ కనుక్కొని వచ్చిన వాళ్ళందరూ కూడా కాస్త ఆగండి, మనకి డాక్యుమెంట్ దొరికేదాకా ఆగండి. ఎందుకంటే ఒకవేళ మనకు వాళ్ళు ఏం చేస్తారు, ఈ లోపల అడ్మిషన్స్ కంప్లీట్ చేసుకోవాలని చూస్తారు ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు, ఈ డాక్యుమెంట్ బయటకు వచ్చే లోపల. ఎందుకంటే దాని ద్వారా వాళ్ళ కాలేజీలో ఒకవేళ తగ్గిన ఆ కాలేజీలో, లేకపోతే అదే సేమ్ ఫీజు ఉన్నా మా ఇయర్ ఫీజు పెరుగుతుందని చెప్పి వాళ్ళు ఎక్స్ట్రా ఫీజు అని కూడా పెట్టే ఛాన్స్ ఉంది. మామూలుగా కౌన్సిలింగ్ ద్వారా వెళ్తే మాత్రం మీకు ఫీ వాళ్ళు ఎంత గవర్నమెంట్ ఎంత పెట్టిందో అంతే తీసుకోవాలి. అలా కాకుండా మేనేజ్మెంట్ కోటా త్రూ వెళ్తే మాత్రం ఫీ అనేది పెంచేస్తారు. సో ఆ తగ్గట్టుగా కట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే మేనేజ్మెంట్ కోటా త్రూ వెళ్ళాలనుకుని ఫీ కనుక్కున్న వాళ్ళు కాస్త ఆగండి, డాక్యుమెంట్ అది రానియండి, ఫీ అనేది రానియండి బయటికి వచ్చిన తర్వాత then you can join your మీ పిల్లల్ని మళ్ళీ జాయిన్ చేసుకోవచ్చు. సో వెయిట్ చేయండి. So all the best students, thank you.